పాట పాడిన మీ దాసులను బట్టి పరిశుద్ధాత్మ దేవ నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఆ మాట నిరాకర్ధము కాకున్నట్లు ఆ విత్తనము ఎంతమంది రక్షణ పొందరు వారందరి హృదయంలో నాటబడి రాలో ప్రభు వాళ్ళ సాక్షులుగా మీ మందిరంలో నిలుచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. Glory name of Jesus. Thank you Lord, thank you Master. Holy Spirit పరిశుద్ధాత్మ తండ్రి మీకు వందనాలు, లెక్కని స్తోత్రాలు. ఓ మా సిందర గ్లోరీ, thank you lord. ఓ సకమ సిందర ఉలాపాసి దిశ రాఖ మా శీల కుల మా సింద కుల ఊరిక దిశ లా మా శిఖ దిశ రాక మా దింద. Glory, thank you Lord. Master మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. మీరు మాట్లాడిన మాట నూరంతులుగా ఈ స్థలంలో ఫలింప చేయండి. మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఈ కుటుంబానికి ఓదార్పు దయచేయండి తండ్రి, మీకు వందనాలు. ఈ కుదరపు ఆదరణ దయచేయండి. ఈ గృహానికి అన్నగా, తండ్రిగా, తల్లిగా సమస్తము మీరుండి నడిపించండి, కృప చూపండి నాయన, మీకు వందనాలు. ఎటువంటి ఇద్దరు ఆడబిడ్డలు ఇచ్చు అడ్డు బిడ్డలు ఆడబిడ్డలు ప్రభు మేమైతే కన్నీటి పెట్టలేదు కదా, నా తల్లిగారు లేరే అని ఏడుస్తున్నారు. తల్లిగారితో పాటు రేపొద్దున్న వాళ్ళు కూడా నీ రాజ్యములు ఉండాలంటే, ఈ భూలోకం నియమించిన అనంతరము వాళ్ళు కూడా తనతో ఉండాలంటే, నీ రాజ్యం వారసులు కావాలంటే మీ నామాన్ని వాళ్ళు అంగీకరించి తీరాలి. దేవామికి స్తోత్రములు. మారు మనసు రక్షణ కృప ఈ గృహానికి కలుగును గాక తండ్రి. మీకు వందనాలు, మీ గొప్ప స్తుతులు స్తోత్రములు. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతములో అందరు కూడా ప్రభు తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున రక్షణ కలుగును గాక తండ్రి. మీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు తండ్రి. మీకంటే అసాధ్యం అంటే ఏమి లేదు తండ్రి, సమస్తమును సాధ్యమే తండ్రి. మీకు స్తోత్రములు. హో సిఖమారి కంద్ర glory, thank you Lord, thank you Jesus, thank you Master. Holy Spirit పరిశుద్ధాత్మ తండ్రి మీకు వందనాలు. ఇక్కడ స్తోత్రం. రాత్రి వేళ ప్రభా తండ్రి, ఆనాడు పౌలు శిలలు అర్ధరాత్రి వేళ నీ నామ గాన ప్రతిగానములు చేచుండగా చెరసాల గోడలు బద్దలై ఈ రోజు ప్రతి హృదయము బద్దలు కొట్టకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. సాతాను సంఖ్యలతో బంధింపబడిన హృదయము ప్రతిది తెంపబడాల ప్రభన్న తండ్రి. మీకు వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మీకే మహిమ కలుగుగాక తండ్రి. మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక. మరొక మాట ఈ సమయం ముందు తెలియపరుస్తూ ఉన్నాను కుటుంబ సభ్యులకి. ఇది తీరని లోటే. భౌతికంగా తల్లి రమణమ్మ గారు మీ దగ్గర లేకపోవచ్చేమో, కానీ ఆమె చేసినటువంటి ఎన్నో మేలైనటువంటి క్రియారూపంలో చేసినటువంటి ప్రతి పనిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాకుండా వారు మీకు చెప్పినటువంటి ప్రతి మంచి మాటని గుర్తించుకోవాలి. కుమారుల్ని, కుమార్తెల్ని, కుటుంబ సభ్యులకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, వాటన్నిటినీ కూడా ఏ రీతిగా ఒక తల్లిగా మీకు, లేక ఒక అత్తగా, ఒక పిన్నిగా, ఒక పెద్దమ్మగా, ఒక వదినగా, కుటుంబ సభ్యురాలుగా ఏ మాటలైతే తెలియజేసిందో ఆ ప్రతి మాటను కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా దేవుని పేరట తెలియజేస్తుంది. ఎందుకంటే ఆమె భౌతికంగా మన దగ్గర ఉండరు. ఎందుకంటే నరుణ్ణి ప్రభు మట్టితో తయారు చేశాడు. మట్టిలో నుంచి వచ్చినటువంటి మానవుడు తిరిగి మళ్ళీ మన్నైపోవాలి అని లేఖనం తెలియజేస్తా ఉంది. ప్రసంగి గ్రంథము, తెస్సలోనికలు రాసిన గ్రంథము, ఈ పత్రిక, లేక అన్ని బైబిల్ గ్రంథంలో ప్రతీది కూడా మనం ఆదికాండ గ్రంథంలోనే చూడొచ్చు. మనుషుణ్ణి దేవుడు ఎలా తయారు చేశాడయ్యా అంటే మట్టిని తీసి తన రూపంలో చేసి నాసికారంధ్రములో జీవవాయువు ఓదగా జీవాత్మ అయ్యాడు మనిషి. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నాడంటే ప్రియమైన వాళ్ళరా, మనం అందరం కూడా ఒకరోజు ప్రభు మన కోసం సిద్ధపాటు చేసినటువంటి ఆ రాజ్యంలోనికి వెళ్ళవలసినటువంటి వారు. ఇది మన లోకం కాదు, ఇది శాశ్వతమైనటువంటి లోకం ఎంత మాత్రము కాదు. తన ధాన్యాలు, ఆస్తులు, అంతస్తులు, స్థలాలు, పొలాలు, మంచి పేరు ప్రఖ్యాతులు ఎన్ని మనం సంపాదించుకున్నప్పటికీ అవన్నీ ఈ లోక సంబంధించినటువంటివి. అవి అశాశ్వతమైనటువంటి, శాశ్వతమైనటువంటి ఒకే ఒక స్థలం ఉంది, అది పరలోక రాజ్యము, పరలోకము. అక్కడ చింత ఉండదు, వేదన ఉండదు, కన్నీళ్ళు ఉండవు, దుఃఖం ఉండదు, ఆకలి ఉండదు, సూర్య చంద్రులతో పనే అవసరం లేదు. అక్కడ నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ఆయన్ని స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. నువ్వు ఇక్కడ ఎంత ఆరాధిస్తావు ఆయన్ని, ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు ఉండాల్సినటువంటి పని ఏంటంటే, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి ఒక మూడో తరగతి చదువుతున్నటువంటి స్టూడెంట్ నాలుగో తరగతికి వెళ్ళాలంటే వాడికి సంవత్సరం ఆఖరిలో ఎగ్జామ్ ఉండాలి. ఎగ్జామ్ లేకపోతే వాడు ఒక తరగతిని ఇంకో తరగతిలోనికి వెళ్ళలేడు. ఒక తరగతి పాస్ అయ్యి ఇంకో తరగతిలోకి వెళ్ళాలి అంటే ఎగ్జామ్ ఎంత అవసరమో, ఈ లోకంలో మనుషులుగా ఉన్నటువంటి మనం పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలంటే ఇక్కడ కూడా మనకు పరీక్షలు ఉండాలి. ఆ పరీక్షలు ఎలాంటి పరీక్షలు అంటే ఆరాధన అనే పరీక్ష. ఆ పరీక్ష ఎలాంటి పరీక్ష అంటే ప్రభువును స్తుతించేటటువంటి పరీక్ష, బైబిల్ చదివేటటువంటి పరీక్ష, ప్రార్థన చేసేటటువంటి పరీక్ష, దేవుని కొరకు అనేకమైన మాటలు సువార్త రూపంలో అనేకులకు తెలియజేసేటటువంటి పరీక్ష. ఈ పరీక్ష ఎప్పుడైతే నువ్వు నెగ్గుతావో ఒకరోజు మరణిస్తావు. మరణించి పరలోక రాజ్యంలోనికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా ఉన్నతంగా ప్రభువుని స్తుతించడానికి నీకు ఈజీ అయిపోతుంది. ఈత ఒక్కసారి నేర్చుకుంటే ముసలి కాలంలో కూడా నీటిలో పడిచేస్తే ఈతగలడు. ఎందుకంటే ఏదో ఒకసారి ఈత నేర్చుకున్నాడు కాబట్టి. సైకిల్ ఒకసారి నేర్చుకుంటే కాళ్ళు చేతులు వణుకుతున్నప్పుడు కూడా సైకిల్ ఇస్తే తొక్కగలడు. Because already learning తను నేర్చుకున్నాడు. అలాగే మనం ఈ లోకంలో ఉండాల్సినటువంటి కాల వ్యవధిలో మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి, ప్రార్థించడం నేర్చుకోవాలి, ఆరాధించడం నేర్చుకోవాలి, సువార్త చేయడం నేర్చుకోవాలి. తల్లిగారు అవన్నీ చేశారు. రోజులో ఒక్కసారైనా ప్రభు మాట తన నోట ఉంది కాబట్టి ప్రభు తన ఉచితమైనటువంటి ఆ రక్షణ ఆమె పొందుకుంది కాబట్టి పరలోక రాజ్యపు వారసురాలుగా చేర్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నరుడు మట్టి కాబట్టి ఖచ్చితంగా మన్ను మన్నికే చేరాలి. ఆత్మ దయచేసినటువంటి దేవుని యొద్దకు ఆత్మ వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రభును స్తుతించే వారంగా ఉండాలి, ప్రభును కనపరిచే వారంగా ఉండాలి. ఆమె అలా ఉన్నారు కాబట్టి ఈ రాత్రి మనం ఎలా ఈ అర్ధరాత్రి పన్నెండున్నర అవుతుంది, ఈ సమయం ముందు పన్నెండు ఇరవై రెండు అవుతుంది. ఈ సమయం ముందు మనం ఆ ప్రభువును స్తుతిస్తున్నామంటే ఈ సమయంలో అందరూ పడుకుంటారు. కానీ మనం ప్రభువుని ఆరాధిస్తున్నామంటే కేవలం మీ తల్లిగారు వల్ల. మీ తల్లిగారు బ్రతుకున్నప్పుడు సంతోషమే, మరణించినప్పుడు కూడా సంతోషమే. ఎందుకంటే ఈ లోకం కాదు, నాకంటూ ఒక లోకం ఉంది, అది గమనించి తెలియచేసి ఈ రాత్రి మీకు తెలియజేస్తా ఉన్నాను ఈ మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు అసమానమైనటువంటి కార్యాలు చేయగలడు. ఆయన ఏ కార్యమైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఎందుకంటే చూపు లేని వారికి చూపునిచ్చాడు, కాళ్ళు కుంటివానికి కాళ్ళు నడవడానికి కావలసినటువంటి శక్తినిచ్చాడు.
తిరిగి చనిపోయినటువంటి వారిని కూడా లేవనెత్తాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఈ లోకంలో మూడు రోజులు ఉన్నాయి. మూడు రోజులు కలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం. ఆయనకి జననం ఉంది, అదే క్రిస్మస్. ఆయనకి మరణం ఉంది, అదే గుడ్ ఫ్రైడే. ఆయన తిరిగి లేచిన రోజు కూడా ఉంది, మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచినటువంటి రోజు కూడా ఉంది, ఆ రోజే ఈస్టర్. ఈ మూడు రోజులు కలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవ్వరూ లేరు. మనుషులంగా మనం ఉన్నాం, పుడతాం, చావు బ్రతుకుల్లోనికి వెళ్తాం. కానీ దేవుని దయ వల్ల మనం మళ్ళీ బ్రతుకుతాం. బ్రతికి అంటాము, అమ్మో చావు దగ్గర వరకు వెళ్ళాను, చూశాను, అమ్మా బ్రతికాను అంటాం. కానీ బ్రతికిన మనం మళ్ళీ ఒక రోజు చచ్చిపోవాల్సిందే. బైబిల్ గ్రంథంలో అటువంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక వ్యక్తి కాదు, చాలా మంది ఉన్నారు. అయితే అందులో మొట్టమొదటి వ్యక్తి ఏంటంటే లాజరు అనేటటువంటి వ్యక్తి. ఈ లాజరు అనేటటువంటి వ్యక్తి తన సహోదరులకు చాలా అత్యంత ప్రేమ కలిగినటువంటి సహోదరుడు. మార్తా మరియలు అనేటటువంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఆ వ్యక్తులు ఇద్దరికి కూడా చాలా ఇష్టమైనటువంటి అన్నదమ్ముడు చనిపోయాడు. జబ్బు వచ్చి చనిపోయాడు. సమాధి చేశారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, నాలుగు రోజులు సమాధిలో ఉన్నాడు. నాలుగు రోజులు సమాధిలో ఉన్నప్పుడు యేసయ్య ఆ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో అడుగు పెట్టిన వెంటనే ఆ యేసయ్యతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో ప్రభువా, నీవు కానీ ఇక్కడ ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోకపోను, బ్రతుకున్నేమో. సరేలే, విశ్వాసం ఉంచు, ఇప్పుడైనా సరే దేవుడు కార్యం చేస్తాడు అన్నాడు. వెళ్ళాడు, సమాధి తెరిచాడు. సమాధి తెరిచిన వెంటనే ఆ సమాధిలో ఉన్నటువంటి లాజరుతో మాట్లాడుతున్నాడు, లాజరు నువ్వు బయటికి రా అంటే. దేవునికి మాత్రమే ప్రాణమును ఇవ్వడానికి, ప్రాణమును తీయడానికి కూడా అధికారం ఉంటుంది. ప్రాణం ఇచ్చేటటువంటి దేవుడు. లాజరు పుట్టాడు, మరణించాడు, దేవ దేవుని మహాకృపను బట్టి మళ్ళీ బ్రతికాడు. ఒకరోజు మళ్ళీ చచ్చిపోయాడు, మళ్ళీ లేవలే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు లేచారు. ఆయన సజీవంగా ఆరోహణమయ్యి పరలోక రాజ్యంలో మనకంటూ ఒక రాజ్యాన్ని స్థాపించి నీకు నాకు మనందరికీ కూడా ఒక్కొక్క ఇల్లుని రెడీ చేస్తా ఉన్నాడు. నువ్వు వస్తే ఇగో తల్లిగారు మనకంటే ముందు వెళ్ళారు, మనకంటే ముందు వెళ్ళారు, మనం కూడా ఒక రోజు వెళ్తాం. అయితే మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో మనం ఒక స్థలాన్ని చూస్తాం.
మనకంటూ ఏర్పాటు చేసినటువంటి ఆ గృహంలో మనం అడుగు పెట్టాలంటే ఈ రాజ్యంలో, ఈ దేశంలో, ఈ స్థలం, ఈ స్థలం ముందు మనం ప్రభువును స్తుతించే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ మనకు ఆకలి దప్పులు ఉండవు. మన సంతోషం, ఆనందం, నిత్యము ఆయన్ని స్తుతిస్తాం, నిత్యము ఆయన్ని ఆరాధిస్తాం, నిత్యము ఆయన్ని ఘనపరుస్తాం. ఆయన నిత్యము ఘనపరచడానికి, నిత్యము స్తుతించడానికి ట్రైనింగ్ లో ఉన్నాం ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న ఒక రోజు మనం కూడా ఇలా వెళ్ళిపోవలసిందే. కాబట్టి ప్రియమైన మన దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు చేసేటటువంటి దేవుడని మనం గుర్తించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాట పాడి ప్రభును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఎందుకంటే ఆయన మాత్రమే మనల్ని ఉన్నతమైనటువంటి మార్గంలో నడిపించగలడు. నా